ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఇండియా కూటమి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో చాలా బలంగా ఉంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు సుదీర్ఘకాలమైన పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్రలో పేదల కష్టాలు, వాళ్ళ కన్నీళ్లను తెలుసుకున్న వ్యక్తి రాహుల్ గాంధీ గారు. అవి తెలుసుకోవడమే కాకుండా పార్లమెంట్లో మరి వాళ్ళ కష్టాలని వినిపించడం జరిగింది. అలానే మనం చూసుకున్నట్లయితే మణిపూర్ నుంచి ముంబై వరకు భారత్ న్యాయయాత్ర చేయడం జరిగింది. అందులో కూడా పేదల కష్టాలు, వాళ్ళ కన్నీళ్ళని తెలుసుకొని మరి వాళ్ళ ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మరి వాళ్ళ కష్టాలని, వాళ్ళ కన్నీళ్ళని తీర్వాలని కాంగ్రెస్ పార్టీ ఇంకా మరి వాళ్ళ మిత్ర బృందం వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే దాదాపు మన బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా ఎటువంటి నియామకాలు జరపలేదు. ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పింది. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఐదు సంవత్సరాలు గడుస్తూ ఉంది. దాదాపు పది లక్ష పది కోట్లు నియామకాలు జరుపుతా అని వాళ్ళు ప్రకటించడం జరిగింది. కానీ ఇంతవరకు ఏ నియామకం జరిపించలేదు. విద్యార్థి నిరుద్యోగులు వారి పట్ల కొంచెం కోపంగా ఉన్నారు. వాళ్ళకు ఓటేసే పరిస్థితి లేదు. ఈరోజు చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా నలభై నాలుగు శాతం నిరుద్యోగత ఉంది. మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఆరు గ్యారంటీలు తెలంగాణ రాష్ట్రంలో అమలుపరిచారో అదేవిధంగా దేశవ్యాప్తంగా ఐదు గ్యారంటీ గ్యారంటీలను తెలంగాణ ప్రభుత్వం లాగే దేశవ్యాప్తంగా ఇండియా కూటమి వాళ్ళు అమలు పరుస్తారని మేము విశ్వసిస్తూ ఉన్నాం.